ప్రతి కాలము ఒక వర్తమానికుడితో దాని వర్తమానమును కలిగియున్నది. అంత్యకాల సువార్త అరవై రెండు పాయింట్ సున్నా ఆరు సున్నా మూడు. ప్రతి కాలము దాని వర్తమానమును మరియు దాని వర్తమానికులను కలిగియున్నది. కాలములన్నిటిలో దేవుడు ప్రతి యుగములోనూ ఆ కాలము కొరకైన తన వర్తమానమును తీసుకుని రావడానికి పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన ఒక వ్యక్తిని పంపించాడు. ప్రతిసారి అలాగే చేశాడు. ఇప్పుడు దానిని కొద్దిగా రుజువు చేయుటకు మనము వెనుక నుండి ప్రారంభించవచ్చును. ఆది నుండి కూడా మీరు దీనిని తినవచ్చును, కానీ మీరు దీనిని చేయకూడదు అని ఆదాము మరియు హవ్వకు చెప్పడానికి ఆదిలో దేవుడే వర్తమానికుడిగా ఉన్నాడు. అప్పుడు అది ఏ వర్తమానమయ్యున్నది. మరియు ఎప్పుడైతే మానవుడు ఆ గడియ యొక్క వర్తమానమును దాటాడో అది మానవజాతి అంతటికి మరణమును మరియు గందరగోళమును తీసుకొని వచ్చినది. ఇప్పుడు వర్తమానమంటే అంత ప్రాముఖ్యమైనది. మరియు గుర్తుంచుకోండి, హవ్వ నమ్మిన విషయము దేవుడు చెప్పిన దానిని పూర్తిగా తిరస్కరించుట కాదుగాని అది దేవుడు చెప్పిన దానిని తీసుకుని మరియు దానికి సున్నం కొట్టడమయ్యున్నది, లేదా లేదా దానికి కొద్దిగా తప్పుడు అనువాదమును ఇవ్వడమయ్యున్నది, దానికి కొద్దిగా కలపడము లేదా దాని నుండి కొద్దిగా తీసివేయడమయ్యున్నది. తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు. ఏలయనగా దేవుడు తాను పంపినవానికి కొలత లేకుండా ఆత్మననుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును.